అండి, నేను ఎప్పుడు బెట్టింగ్ యాప్లు పది లక్షలు ఇస్తానా, ఇరవై లక్షలు ఇస్తానా, ఎప్పుడు చేయలే బెట్టింగ్ యాప్లు. ప్రజల ప్రాణాలు తీయాలనుకోలేదు, ప్రజలను మోసం చేయాలనుకోలేదు. నేను ఇలా చేసినందుకు నా అన్వేషణ్ అన్నగారు నాకు లక్ష రూపాయల ఐఫోన్ పంపించాడు. జెన్యున్గా నువ్వేం చేయలేదు బాలు, నేను ప్రేమతో పంపిస్తున్నాను అని నాకు వన్ లాక్ పెట్టి సిక్స్టీన్ ఫోర్ ఐఫోన్ పంపించాడు. Thank you so much నా అన్వేషణ అన్న, thank you. నా లైఫ్ గోల్ నువ్వన్న రీచ్ చేసావు, thank you so much.
Oh friends, open చేసిన గట్టిగా నొక్కాలి.
Hi friends, shock అయ్యారా? నేను మీ ఉప్పల్ బాలు. చూడండి, సిక్స్టీన్ pro one lakh Apple phone కొన్నాను, పింక్ కలర్.
జనాలు అనుకోవచ్చు లైఫ్లో ఎవరైనా కొన్నారా లేదా నువ్వే కొన్నావని అనొచ్చు. ఏం లేదండి, నేను కొనుక్కున్నా కాబట్టి నాకు
చూడండి ఫ్రెండ్స్, వెనక లక్ష రూపాయలు ఐఫోన్ కొన్నాను, పింక్ కలర్.
నాకు ఒక ఆనందం.
షాక్ అయ్యారా?
యాపిల్ యాపిల్ ఫోను.
పిచ్చెక్కారా? నా అన్వేషణ ఇప్పించాడు.